హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను వెన్నెల ఐస్ క్రీమ్ అయితే చేశాను. చాలా టేస్టీగా అయితే ఉన్నది. ప్రాసెస్ అయితే చూద్దాం, చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అయితే మనమైతే పాలు అయితే హీట్ చేసుకోవాలి. పాలు పొంగొచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలి. తిప్పుకుంటూ అయితే ఉండాలి, లేదంటే కనుక అడుగంటుకుపోతుంది. పాలు అయితే పొంగొచ్చేంత స్టవ్ మీద అయితే ఉంచి మనం చిన్న బౌల్లో అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకొని అయితే two spoon custard powder, cold milk అయితే టూ స్పూన్స్ తీసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకోవాలి, లేదంటే కనుక పాలల్లో వేసినప్పుడైతే గడ్డ కట్టుకెళ్ళిపోతుంది. ఇప్పుడైతే పాలు అయితే పొంగు పొంగొచ్చాయండి. పాలైతే పొంగొచ్చాయి, కానీ ఇంకొక కొంచెంసేపు అయితే మరిగించుకుందాము. అలా తిప్పుతూనే ఉండాలి. తిప్పు తిప్పుతూనే ఉంటేనైతే అడుగు అయితే అంటుకోదు. ఇప్పుడైతే మనం ఒక చిన్న బౌల్ తీసుకొని దాని ప్రకారం అయితే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే షుగర్ అయితే వేసుకున్నాను. షుగర్ వేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే కింద షుగర్ అనేది అంటుకుంటుంది స్టవ్ పేనానికి. ఓకేనండి, తిప్పుకు ఎంత మంచిగా తిప్పుకుంటే అంత మంచిగా అయితే మనకైతే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో చేసుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్టీగా, పిల్లలకు కూడా హెల్తీ అండి. పిల్లలు ఐస్ క్రీమ్ అడిగినప్పుడైతే ఇంట్లో ఇలా ఈజీగా అయితే ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే పాలు అయితే మరిగిపోయాయి కాబట్టి కస్టర్డ్ పౌడర్ అయితే కలుపుకొని పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయినా లేదా సిమ్లో అయినా ఉంచుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అదనేది అడుగంటుకుంటుంది, త్వరగానే గడ్డ గడ్డపోతుంది కదా. కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. అది రెడ్ కానీ లేదా ఆరెంజ్ కానీ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఆరెంజ్ యాడ్ చేసుకున్నాను. అది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న కొద్దీ చూడండి ఎంత దగ్గరగా అయితే అవుతుందో. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు అయితే మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కూడా ఇంకా ఇంకా తిప్పుకుంటూనే ఉండాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా అయితే ఉంటుంది స్మూత్గా. ఇప్పుడు ఐస్ క్రీమ్ అనేది అంత మంచిగా అంత టేస్టీగా అయితే అనిపిస్తుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే తిప్పుకుంటూనే ఉన్నాను చల్లారిన దాకా. చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే బాగా మిక్స్, అంటే ఒకేసారి మిక్స్ చేయకుండా తిప్పుకుంటూ ఇట్లా స్లోగా ఫాస్ట్గా అయితే పెట్టుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పుడు మిక్స్ అయితే చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే రావాలి. ఇప్పుడైతే మనం అరోమా ఫ్రెష్ క్రీమ్ అండి. అరోమా ఫ్రెష్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది లేకపోతే కనుక ఇప్పుడు మనం పాలమేగడైనా వేసుకోవచ్చు, తీసుకొని ఉంచింది. మన దగ్గర పాలమేగడ లేదు కాబట్టి నేనైతే అరోమా ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకొని అది కూడా టూ కప్స్ అయితే వేసుకుని ఎంత ఎంత వేసుకున్నా అది వాళ్ళ ఇష్టము. నేనైతే టూ కప్స్ అయితే ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని బౌల్లో అయితే యాడ్ చేసుకుని ఇది డీప్ ఫ్రిడ్జ్లో అయితే సెవెన్ టు ఎయిట్ అవర్స్ లేదా వన్ నైట్ మొత్తం కూడా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచితే అయితే మనకి ఐస్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా ఐస్ క్రీమ్ అయితే ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మా పిల్లలు మా పిల్లలు అయితే ఇది చూసి వావ్ మమ్మీ అని అయితే అన్నారు. చూడండి ఎంత టేస్టీ టేస్టీగా ఎంత స్మూత్గా అయితే వచ్చిందో. తింటే మాత్రం చాలా నిజంగా చాలా చాలా బాగుందండి. పైన ఇంట్లో ఆల్రెడీ తయారు చేసుకున్నది అయితే ఉంది కాబట్టి నేనైతే వేసుకున్నది. అది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేసుకోండి. ఓకేనా? టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. మా వీడియో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.